ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. వృషభ రాశి వారి ఇంట్లో ఈ దేవుడు రహస్యంగా పదే పదే తిరుగుతున్నాడండి. అన్ని పనులు వదిలేసి త్వరగా ఈ వీడియోను చూడండి. వృషభ రాశి వారి ఇంట్లో ఈ దేవత రహస్యంగా తిరుగుతుంది. ఈ దేవత యొక్క కటాక్షం ఎప్పటి నుంచో మీ మీద అలాగే మీ కుటుంబం మీద ఉందండి. కానీ మీరు మాత్రం ఆ దేవతను గుర్తించడం లేదు. అలానే మరో 2 రోజుల తర్వాత అతిపెద్ద శుభవార్తలు అనేవి వినబోతున్నారండి. మీరు కలలో కూడా మీ జీవితంలో మీరు ఊహించిన మార్పు అనేది జరగబోతుందండి. కాబట్టి తక్షణమే వృషభ రాశి వారు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే మీకు పూర్తిగా అర్థమవుతుంది కాబట్టి. అలానే అప్పుడు మీకు ఆ దేవత ఎవరు అనేది, ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది, అలాగే మీకు వచ్చే 5 శుభవార్తలు ఏంటి అనేది కూడా మీకు తెలుస్తుంది. అలానే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వృషభ రాశి వారు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. వృషభ రాశి అనగానే ఎద్దండి. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో వృషభ రాశి రెండవది. స్థిరతత్వంగా ఉండటం, ఆనందంగా ఉండటం, వాస్తవంగా కలిగి ఉండటం, దృఢతత్వం కలిగి ఉండటం, అంచులించుల విశ్వాసం కలిగి ఉండటం ఈ రాశి వారికి మూల సూత్రమని కూడా చెప్పవచ్చండి. వృషభ రాశి వారు మంచిగా ఆకర్షణీయటువంటి రూపాన్ని కలిగి ఉంటారండి. చూడడానికి అందంగా ఉండడం మాత్రమే కాదండి, చూడడానికి ఎవరైనా సరే తన కష్టాలను వీరితో పంచుకుంటూ ఉంటారు. వృషభ రాశి వారు మిత్రతత్వాన్ని కోరుకుంటూ ఉంటారండి. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు కూడా తీసుకుంటారు. వృషభ రాశి వారు చాలా ప్రశాంతంగా సౌమ్యం స్వభావం కలిగి ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులకు తమ శక్తి సామర్థ్యాలు బాగా తెలుసు కూడా. వీరు తాను చెయ్యాలనుకున్నది ప్రతి పని విషయంలో కొత్తగా నిదానంగా ఉంటారండి. కఠినమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఏమాత్రం వెనుకాడరు. వృషభ రాశి వారు క్రమశిక్షణకు ఇష్టపడతారు. ఏ విషయంలోనైనా సరే నిర్లక్ష్యంగా ఉండరు. అలాగే వీరు ప్రతి పని హృదయపూర్వకంగా చేస్తారు కూడా. ఎవరైనా సహాయం చేయవలసి వస్తే ముందు ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే వృషభ రాశి వారు దయ, దాన గుణం, క్షమాపణ గుణం కలిగి ఉంటారు కూడా. ఎవరైనా సరే కానీ వీరిని విశ్వసించిన మంచి ఫలితాలు పొందగలుగుతారు. వీరు తమకు నచ్చిన వారు అపరాధన చేసినప్పటికీ కూడా క్షమించే గుణం కలవారని చెప్పవచ్చండి. వీరి యొక్క అభిప్రాయాన్ని మార్చడానికి ఎవరికి సాధ్యం కాని పనండి. వృషభ రాశి జాతకులకు మాట నేర్పులో మృదువుగా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇతరులతో కలిసి తన పని పూర్తి చేసుకోగల సామర్థ్యత కలిగి ఉంటారు కూడా. వీరికి మంచి కార్యాచరణ శక్తి ఉంటుంది. అనుకున్నది సాధించే వరకు నిద్రపోరు. సాధించడానికి ఎంత కష్టమైనా సరే కష్టపడే మనస్తత్వం వీరికి ఉంటుంది కూడా. వృషభ రాశిలో పుట్టినవారు అందరినీ ప్రేమిస్తారు.
వీరిది గొప్ప మనస్తత్వం అని కూడా చెప్పవచ్చు. వృషభ రాశిలో పుట్టిన వారికి సహనం చాలా ఎక్కువ అండి. 12 రాశుల్లో కల సహనం ఎక్కువగా కలిగిన రాశి ఏదైనా ఉంది అంటే అది వృషభ రాశి వారి మాత్రమే అని కూడా చెప్పుకోవచ్చు. ఈ ఒక్క గుణం వల్లనే వీరు చాలా ప్రత్యేకంగా అందరికీ నచ్చేలా కనిపిస్తూ ఉంటారండి. ఎలాంటి చీకాకునైనా సరే ధైర్యంగా ఎదుర్కొంటారు, అందరికీ నచ్చేస్తారు. అలాగే ఈ వృషభ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వీరి కష్టాలు వదిలేసి పారిపోయే రకమైతే కాదు. అయిన వాళ్ళైనా సరే, స్నేహితులైనా సరే, ఏమాత్రం కొంచెం పరిచయం ఉన్న వ్యక్తులైనా సరే వారి కష్టాలు ఉంటే వారికి దగ్గరుండి వాళ్ళకి ఎటువంటి కష్టాన్నైనా సరే ధైర్యంగా చూపించి వాళ్ళకి సహాయంగా ఉంటారండి. చిన్న సహాయం చేస్తే వారిని మాత్రం జీవితాంతం కూడా గుర్తు పెట్టుకుంటారు. మోసం చేయడం వీళ్ళు ఎప్పుడు కూడా ఆలోచించరండి. అలాగే వీరు మోసపోకుండా వీరిని మోసం చేయడం ఎవరి వల్ల సాధ్యం కాదు పని కూడా. స్నేహంగా ఉండేవారికి, వీరిని గౌరవించే వారి పట్ల ఎంతో విధేయతగా కూడా ఉంటారు. ఎదుటివారు ఇస్తున్నటువంటి మర్యాదని కాపాడుకోవడానికి జాగ్రత్త కూడా పడుతూ ఉంటారండి. చాలా ప్రశాంతంగా సౌమ్యం స్వభావం కలిగి ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఈ వృషభ రాశి జాతకులు గొడవలకి కాలు దువ్వే రకమైతే కాదండి. వృషభ రాశి వారు అదృష్టపు రంగు వచ్చేసి తెలుపండి. అదృష్టపు సంఖ్య 6 అండి. అదృష్టపు వారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. అంటే మీరు అనుకున్నటువంటి జీవితాన్ని గడపగలుగుతారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశం అయితే ఉంటుందండి. మంచితనం, ధనం, సంపాదన, సహగ్రహం నిర్మించుకోవడానికి జరుగుతుంది. ఇక ఈ వృషభ రాశి వారి ఇంట్లో ఎప్పటి నుంచో కూడా ఈ దేవత అనుగ్రహం ఉందండి. కానీ మీరు ఆమెను గుర్తించడం లేదు. మీరు ఒకవేళ గమనించినట్లయితే గత 5 సంవత్సరాల నుంచి మీ ఇంట్లో మీతో పాటుగా జరిగిన కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి చిన్న సమస్యతో పోతూ ఉన్నాయి. ఎందుకంటే ఆ దేవత ఎల్లప్పుడూ కూడా మిమ్మల్ని కాపాడుకుంటూ ఉంటుంది. కాబట్టి మీరు చాలాసార్లు చూసి ఉంటారండి. కొన్ని పనులు అసలు మీరు కంప్లీట్గా ఇబ్బందులు గురిచేసే సమయంలో మీరు త్రుటిలో తప్పించుకుంటున్నారు. ప్రమాదాల నుంచి కూడా మీరు చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతున్నారు. ఇవన్నీ కూడా అంటే ఆ దేవత మిమ్మల్ని ఎల్లప్పుడూ సంరక్షిస్తుందని అర్థం చేసుకోవచ్చండి. అసలు ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది, అలాగే మీరు ఆ దేవతను ఏ విధంగా గుర్తించాలి, ఇవన్నీ ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఎప్పుడు కూడా ప్రతి ఒక్క మనిషికి ఒక కులదేవత అనేది ఉంటుందండి. కానీ ఈ రోజుల్లో ఎవరికి కూడా వాళ్ళ కులదైవం గురించి ఏ మాత్రం కూడా పట్టించుకోవడం లేదు. ఎప్పుడైతే మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు, అలాగే మన ఊర్లో ఎప్పుడైతే మనం ఉండేవాళ్ళు అక్కడ మీరు చాలా పూర్వకాలం నుంచి, అంటే పూర్వకాలంకు సంబంధించి ఏదో ఒక చిన్న గుడి కానీ లేదంటే మందిరం కానీ ఉండేదండి. కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు సిటీస్లో ఉంటున్నారు.
సిటీస్ లైఫ్కి బతుకుతున్నారు. అలాగే వాళ్ళు ఏ మాత్రం కూడా ఇటువంటివన్నీ అసలు పట్టించుకోవటం లేదు. ఇక ఇప్పటి వరకు ఎవరైతే వృషభ రాశి వారు అధికంగా ఎంతో నష్టపోవడం జరుగుతుంది అంటే రాశి చక్రంలో అన్నిట్లో కూడా 12 రాశులు చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా చాలా ఎక్కువగా నష్టపోతుంది మాత్రం ఖచ్చితంగా ఈ వృషభ రాశి జాతకులని చెప్పుకోవచ్చండి. ఈ వృషభ రాశి వారు నష్టపోయినట్టు ఏ రాశి వారు కూడా నష్టపోలేదండి. మీరు ఇంకా నష్టం నుంచి తేరుకోలేకపోతున్నారని కూడా మనం గమనించుకోవచ్చు. దీనికి కారణం మీరే, మీ కులదైవాన్ని మర్చిపోవడం అండి. కులదైవాన్ని కానీ మీరు మర్చిపోతే మాత్రం మీకు చాలా రకాలైన ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయండి. మనకి ఆ కారణమేదో తెలియక మనం సతమతమవుతూ ఉంటాం. ఎందుకు మనకి ఎప్పుడు ఈ విధంగా జరుగుతుంది అని మనం ఆలోచనలో పడిపోతూ ఉంటాం కూడా. అలాగే మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి మీ కులదైవం ఎవరు అని. ఆ కులదైవాన్ని మీకు కుదిరితే విగ్రహం కానీ లేదంటే పటాన్ని కానీ తీసుకుని రండి. అలా కుదిరితే అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కులదైవం పేరేంటో తెలుసుకోండి. కులదైవం ఎవరని తెలుసుకుని నిత్యం ఆమెను స్మరించుకుంటూ లేదంటే ఆ దేవతను అంటే మీ కులదైవాన్ని మీరు పూజించుకుంటూ ఆరాధించుకుంటూ ఉంటే చాలండి. మీరు నిత్యం పూజించుకుంటూ ఉండాలండి. ఇలా చేస్తే గనక మీకు ఆ దేవత కటాక్షం అనేది మరింత పెరుగుతుంది. అలాగే మీరు ఇక్కడ చేయవలసిన మరొక పని ఖచ్చితంగా కులదైవం గురించి తెలుసుకోవాలి. ఒక మంచి రోజు చూసుకోండి. మీ పెద్దవాళ్ళతో మాట్లాడుకొని మీ కులదైవం గురించి ఇంట్లో ప్రతిష్ఠించుకోవాలి. మీరు ఎంత పెద్ద సిటీలో ఉన్నా సరే, ఎంత బిజీ లైఫ్లో ఉన్నా సరే దైవం ముందు అనేవి ఏమి పనికిరావండి. మనకు ముందుగా దైవ అనుగ్రహం అనేది కావాలి. మనకి ఏది కూడా దైవ అనుగ్రహం అనేది పొందలేం కూడా. కాబట్టి ఖచ్చితంగా వృషభ రాశి జాతకులు ఆ దైవానికి సంబంధించినటువంటి ఏ పనైనా సరే మీరు నిర్లక్ష్యం చేయడం అస్సలు మంచిది కాదండి. కాబట్టి మీరు మీ కులదైవం గురించి పెద్దవాళ్ళని అడిగి ఖచ్చితంగా తెలుసుకోండి. మొదటిగా మీ కులదైవాన్ని మీరు ఏ విధంగా ఆరాధించుకోవాలో, ఏ విధంగా పూజ చేసుకోవాలో తెలుసుకుని ఖచ్చితంగా మీరు ఇంట్లో స్థాపించుకోండి. అలాగే మీ యొక్క కులదైవం పేరు ఏమిటో తెలుసుకోండి ముఖ్యంగా. అలాగే మీరు మొదటిగా చేయవలసిన పని ఏమిటి అంటే మీరు ఏదైతే ఎక్కువగా పక్కన వాళ్ళని కూడా ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారండి. ఎప్పుడు కూడా పక్కన వాళ్ళని గుడ్డిగా నమ్మకండి. ఆ పని వెంటనే తక్షణం మానేయండి. ఎందుకంటే ఎప్పుడు మీరు పక్కన వాళ్ళని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరిని కూడా ప్రతి ఒక్క విషయాన్ని అంతా కూడా ఓపెన్గా చెప్పిస్తూ ఉంటారండి. వృషభ రాశి జాతకులు ఎప్పుడు కూడా మీరు ఎంతో శ్రమ పడుతూ ఉంటారు కూడా. అలాగే ఒక పని ఎంతో శ్రద్ధగా చేస్తూ ఉంటారు. కానీ లాస్ట్ మూమెంట్లో అది మీకు విఫలం అనేది అవుతుంది. దానికి కారణం ఏంటో తెలుసా? ఎప్పుడు కూడా ఏ విషయం అయినా సరే మీరు ఓపెన్గా చెప్తూ ఉంటారు.
ఏ పనైనా సరే మీరు చెయ్యాలనుకుంటే మాత్రం ఎవరికి చెప్పకుండా దాన్ని శ్రద్ధగా ఎంతో కష్టపడి పని చేయండి. అలాగే మీ మీద నమ్మకం పెట్టుకుని, దైవం మీద నమ్మకం పెట్టుకుని ఆ పని మీరు చేసుకోండి. ఆ పని అయిన తర్వాత అప్పుడు మీ పక్కన వరకు చెప్పుకొని చూడండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా ఎంతో చక్కగా మీ పని అనేది పూర్తి అవుతుంది. వృషభ రాశి జాతకులు ఎంతో ఖచ్చితంగా పనిచేస్తారండి. చాలా టాలెంట్ గలవారు కూడా. మీరు వేరే వాళ్ళ నుంచి కానీ సపోర్ట్ అనేది దొరకదు. మీకు కానీ కాస్త సపోర్ట్ అనేది దొరికితే మాత్రం మీరు అవకాశంగానే కూడా అందుకుంటారు. అంటే ఏ పని మొదలుపెట్టినా అందులో సక్సెస్ అనేది మీకు ఉంటుంది. దానికి తోడు ఎవరైనా సపోర్ట్గా ఉంటే చాలండి, విజయం మీ వెంటే ఉంటుంది. కానీ మీకు ఆ సపోర్ట్ అనేది లేకపోవడం వలన మీరు ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటారు కూడా. అయితే ఇక మీదట మీరు బాధపడవలసిన అవసరమైతే లేదండి. మీ ఇంట్లోనే ఎప్పుడు అవి చాలా అనుకూలంగా మారిపోతూ ఉంటాయండి. మీరు పడిన కష్టానికి తగ్గట్టు ఫలితం అనేది మీకు అతి త్వరలో దొరకపోతుంది. ఇప్పటిదాకా మీరు చేసిన మంచి పనులు అన్నీ కూడా మీకు మంచి ఫలితంగా రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి మీ కర్మఫలాలు ఏవైతే ఉన్నాయో అవి మంచిగా మీ దగ్గరికి చేరుబోతున్నాయి. ఇక మీకు మంచి రోజులు అనేవి మొదలయ్యాయండి. మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో సక్సెస్ అనేది మీ వెంటే ఉంటుంది. ఇక మరో 2 రోజుల్లో మీకు అతిపెద్ద శుభవార్తలు అనేవి మీ చెవును పడబోతున్నాయి. ఎవరైతే పెళ్లికి సంబంధించిన సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వాళ్ళకి అనుకోకుండా మరింత మంచి సంబంధాలు అయితే కుదురుతాయండి. అలాగే జాబ్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకి మంచి జాబ్ అనేది మీకు దొరుకుతుంది. ఇక మీరు ఏదైనా సరే ప్రాపర్టీస్ కానీ, ఇల్లు కానీ, వాహనం కానీ కొనాలి అనుకునేవారు అవన్నీ కూడా తీరే అవకాశం, సమయం ఆసన్నమైందని కూడా చెప్పుకోవచ్చండి. అలాగే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఎంత కష్టపడి చదువుకుంటూ ఉంటారు, ఎగ్జామ్స్ అవి కూడా రాశారు. అలాగే విదేశాల్లో స్టడీస్ కోసం అప్లై చేసిన వారికి ఈ సమయం మంచి అనేది మీకు స్టార్ట్ అయిందని కూడా చెప్పుకోవచ్చు. ఇక మీకు హెల్త్కు సంబంధించిన కొన్ని విషయాలు అయితే జాగ్రత్తగా ఉండాలండి. వృషభ రాశి వారు ఇక నుంచి మీకు కాస్త హెల్త్ అనేది కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు అయితే ఏమీ లేవండి. ఎక్కువగా చికాకు ఉండేలాగా చేస్తూ ఉంటుంది. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటాయండి. ఇలా చికాకుగా ఉంటుంది. అలాంటి సమస్యలు మిమ్మల్ని వేధిస్తాయన్నమాట. వృషభ రాశి వారు ఆహారం మీద అలాగే రోజు మొత్తం మీద మీరు చేయవలసిన మెడిటేషన్ ఏదైతే ఉందో మీకు కుదిరినప్పుడల్లా మెడిటేషన్ చేస్తే చాలండి. ఎందుకంటే ఎక్కువగా మీరు టెన్షన్ పడిపోతూ ఉంటారు, చిరాకు పడిపోతూ ఉంటారు, పక్కన వాళ్ళ మీద ఎక్కువగా అరుస్తూ ఉంటారు. కోపం వచ్చినప్పుడు అట్లా మెడిటేషన్ చేస్తే చాలండి, మీ హెల్త్ అనేది చాలా బాగుంటుంది.
చాలా మంచి ఆరోగ్యంగా కూడా ఉంటారు. వృషభ రాశి వారికి మీరు దేనికి కూడా భయపడవద్దు. ఎందుకంటే ఇక నుంచి మీకు ప్రతి ఒక్కటి చాలా మంచిగా జరగబోతుందండి. మీరు చేయవలసింది కేవలం మీ కులదైవం ఎవరో ఉన్నారో వారిని ప్రసన్నం చేసుకుంటే సరిపోతుందండి. ఇక మీ జన్మ ధన్యమైనట్టే. వృషభ రాశి జాతకులు మీరు కులదైవానికి ధూపం, దీపం, నైవేద్యాలు ఇలా నిత్యం ప్రతి ఒక్కటి పెట్టుకొని ఆ దేవతను ఆనందపరచండి. ఆ తర్వాత మీ జీవితం అనేది మారిపోతుంది. అలాగే మీకు వీలైనంతలో పేదవారికి దాన ధర్మాలు చేయండి. అన్నదానం, వస్త్రదానం లేదా ధన రూపంలో అయినా సరే అనాథలకు మీకు చేతనంత సహాయం చేయండి. ఆ తర్వాత మీకు ఇంకా ఎక్కువగా పుణ్యం మీరు పొందుకుంటారండి. అలాగే వృషభ రాశి వారు ఎప్పుడు కూడా గోమాతను అయితే ఆరాధించండి. ఎందుకంటే గోమాత అంటేనే దేవత స్వరూపం అండి. గోమాతను ఆరాధించడం వల్ల మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు అయితే మీరు పొందుకుంటారండి. ఎందుకంటే సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు తోడుగా ఉంటాయి కాబట్టి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇలా దీపం వెలిగించి దేవుని ప్రార్థించడం వల్ల మీరు కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. చూశారు కదండి వృషభ రాశి జాతకులు, మరో 2 రోజుల్లో జరిగే అద్భుతాలు ఏంటో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వృషభ రాశి జాతకులు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.